Hi friends, welcome to my channel.
The, the total is uh, we are given twenty hours, but we are given ten hours, but I are given uh, around twenty hours.
Today Andhra style మునక్కాయ సాంబార్ను ఎలా చేసుకోవాలో చూద్దాము. మామిడికాయ వేసి అందులోనికి ముందుగా ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని దానిని నీట్గా క్లీన్ చేసి బాగా మెత్తగా ఉడికించుకోవాలి.
Yeah, yeah. So it's a very five hours, uh, that is twenty hours.
అలానే ఇంకొక బౌల్ తీసుకొని దానిలోనికి peel తీసిన మునక్కాయలను తీసుకొని తగినన్ని వాటర్ పోసి అందులోనికి తగినంత ఉప్పును కూడా యాడ్ చేసి ఆ మునక్కాయలు హాఫ్ హాఫ్ బాయిల్ అయ్యేటట్టు ఉడికించుకోవాలి.
Again change the plan. So that time are given ten hours, uh, twenty hours. Again twenty hours. Total forty hours now. So that forty hours we can that is uh,
ఇలా మెత్తగా ఉడికిన కందిపప్పును చూపిస్తున్న విధంగా మెత్తగా స్మాష్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి.
Gen- but generally ten uh, more than ten hours it's uh, changing so that is that is
అలానే ఇంకొక ప్లేట్ తీసుకొని దానిలోనికి ఒక ఆనియన్, ఒక టమోటా, హాఫ్ మ్యాంగోను తీసుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఆనియన్ను, మ్యాంగోను స్మాల్ స్మాల్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా స్మాల్ స్మాల్ పీసెస్ లాగా కట్ చేసుకోవటం వల్ల మనం మ్యాంగో పులుపు అనేది సాంబార్లోకి బాగా వస్తుంది. ఇలా కట్ చేసుకున్న మ్యాంగోని, టమోటాని, ఆనియన్ను ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బౌల్ పెట్టేసి అందులోని బౌల్ హీట్ ఎక్కాక అందులోనికి one and half table spoon ఆయిల్ను తీసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక అందులోనికి ఆవాలు, కొంచెం జీలకర్రను కూడా తీసుకోవాలి. ఇవి తీసుకున్నాక దానిలోనికి ఒక రెమ్మ కరివేపాకును కూడా తీసుకొని లైట్గా ఫ్రై అయ్యేదాకా ఉంచాలి. మా కరివేపాకు కొంచెం ఫ్రై అయ్యాక దానిలోనికి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఆనియన్ కూడా బాగా ఫ్రై అయ్యాక అందులోనికి టమోటాను వేసుకోవాలి. ఇలా వన్ టైం మిక్స్ చేసుకున్నాక అందులోనికి హాఫ్ ఇంచ్
yeah. That is very very even.
పసుపును కూడా యాడ్ చేసి బాగా Mix చేసుకొని ఇలా క్యాప్ పెట్టి ఉడికించుకోవాలి. ఇలా టమాటా కొంచెం ఉడికాక దానిలోనికి హాఫ్ టేబుల్ స్పూన్ కారంను యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేశాక అందులోనికి ఉప్పు తగినంత వేసి మిక్స్ చేసి అందులోనికి ముందుగా మనం కట్ చేసుకున్న మ్యాంగోను కూడా యాడ్ చేస్తూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన మ్యాంగోని క్యాప్ పెట్టి రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా మ్యాంగో ఉడికాక అందులోనికి ముందుగా మనం హాఫ్ బాయిల్ చేసుకున్న మునక్కాయలను కూడా వేసి బాగా మిక్స్ చేసుకుంటూ ఆ క్యాప్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడకనిస్తే మ్యాంగో పులుపు అనేది మునక్కాయలకి బాగా పట్టుకుంటుంది. ఇప్పుడు దీనిలోనికి ముందుగా మనము పప్పును ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పప్పు మిక్స్ను కూడా యాడ్ చేసి అలానే దానిలోనికి వన్ గ్లాస్ వాటర్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేశాక దానిని బాగా మిక్స్ చేసుకొని దీనిలోనికి one and one two tablespoons sambar పౌడర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని క్యాప్ పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పాటు బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకోవడం వల్ల సాంబారు రుచి బాగా వస్తుంది. ఈ సాంబార్ మసాలా అంతా మునక్కాయలకు, మ్యాంగోస్కు బాగా పట్టుకుంటుంది. అంతే. ఇలా బాయిల్ అయ్యాక దీనిలోనికి ఇలా మునక్కాయ చెక్ చేస్తే మునక్కాయ ఉడికి బాగా మెత్తగా ఉడికి ఉంటుంది. ఇలా ఉడికాక దానిలోనికి మనం కొద్దిగా కొత్తిమీరను యాడ్ చేసుకొని ఆఫ్ చేసుకుంటే సా వేడి వేడి సాంబార్ రెడీ. ఇది రైస్లోకైనా ఇడ్లీలోకైనా అండ్ దోశలోకైనా బాగా ఉంటుంది. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి friends. Like and subscribe my channel.